ఇక మీదట సోషల్ మీడియాలో ట్వీట్లు తనే స్వయంగా చేస్తానని, దాన్ని తన ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలంతా కూడా రీట్వీట్ చేస్తే సరిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. దీనికి ప్రధాన కారణం సోషల్ మీడియాకి సంబంధించి ప్రభుత్వం చేస్తున్న విపరీతమైన దాడి. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా వార్తని సోషల్ మీడియాలో తన కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ట్వీట్ చేయడానికి ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకే ఇప్పటికే ఐదు వందల మందిని అరెస్ట్ చేశారు, ఐదు వందల మందికి నోటీసులు ఇచ్చారు, యాభై మందిని అరెస్ట్ చేశారు, కొంతమందికి పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెట్టారు. కనుక ప్రభుత్వ వ్యతిరేక ట్వీట్లు చేయడానికి సోషల్ మీడియాలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా కూడా, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు భయభ్రాంతులకు గురయ్యారని చెప్పాలి. అందుకని జగన్మోహన్ రెడ్డి స్వయంగా పూనుకొని తనే ట్వీట్ చేస్తానన్నాడు. ప్రధానంగా తెలుగుదేశం మెయిన్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి వార్తలు ఏవి రాకుండా చూడటంలో విజయవంతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి మొన్న మీడియా మీటింగ్ పెట్టి తను అప్పుల గురించి అబద్ధాలు చెప్పారు, ఈరోజు బడ్జెట్లో బయటపడిందని చెప్పేసి ఒక గంటన్నర సేపు ఆయన కంఠశోష పెట్టుకున్నప్పుడు కూడా ఆ వార్త పే పేపర్లో కొంచెం కూడా రాలేదు. సో సోషల్ మీడియాను మాత్రమే జగన్మోహన్ రెడ్డి వాడుకోవాలి. అటు అదే కాకుండా ప్రధాన మీడియాను ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడల్లా దాన్ని డైవర్ట్ చేయడంలో తెలుగుదేశం మీడియా బాగా తెలివిగా బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి వరదలకు సంబంధించిన ఒక ఇష్యూ వచ్చినప్పుడు వరద బాధితులు ఆ వరదలు రావడం, ప్రజలు ఇబ్బంది పడటం, వాళ్ళకి సవ్యంగా సహాయం అందలేకపోవడం, దీన్ని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉపయోగించుకొని ముందుకెళ్తాడని చెప్పి లడ్డు విషయాన్ని తీసుకొచ్చి టోటల్ మ్యాటర్ని డైవర్ట్ చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అన్నాడు, షర్మిల వచ్చి ఆస్తుల గొడవ అంది. సో టోటల్గా ప్రధానంగా ప్రజా సమస్యలు కానీ, ప్రభుత్వ కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఇబ్బందులను కానీ ప్రజల్లోకి వెళ్లకుండా విషయాలను డైవర్ట్ చేయడంలో కూటమి యొక్క అనుకూలమైన మీడియా ఒక తెలివిగా ప్రవర్తిస్తుంది. దీన్ని ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో తనే స్వయంగా ట్వీట్ చేస్తా అన్నాడు. అయితే ఎంతవరకు ఇది సక్సెస్ అవుతుంది, ఈ ట్వీట్లు ప్రజల్లోకి ఎంతవరకు వెళ్తాయి అని చెప్పేది వేచి చూడాలి.